అట్ట కాదమ్మా, మీరేమని కదా.
అప్పుడు వీడియో తీసుకున్నా.
ఏ దేవుడి కాడ కూడా సిగ్గు తప్పేముంది? అప్పుడు ఎప్పుడు అట్నే అంటే వీడియోకి వచ్చి సరిగ్గా నన్ను దిగాక నన్ను దిగాక అని.
ఓయ్యా తీయన్నా.
నాగులచవితి ఎన్నో వారమ్మా ఇదే?
మూడవ
ఇంకొక వారం ఉండదా? మా సండ్రపల్లిలో ఫ్రెండ్స్ నాగులచవితి సద్దలు సలిపిండి నూగుపిండి మళ్ళీ తెచ్చాలి. నాగులచవితి గురించి ఏమన్నా చెప్పమ్మా, ఎవరైనా చెప్పండి.
ఏం చెప్తున్నా?
సద్దలు, సలిపిండి, నువ్వు పిండి, నూనె, దూది, ఒత్తులు, పసుపు కుంకుమ,
ఎత్తులు పెద్దోడలు
ఇవే పూలు, అయ్యా
సద్దోడలా
పెద్దోడలు
పూలు,
దేవుడి కాడ పెట్టేసి
ఒత్తులు,
తిని మాట్లాడు,
దేవుడు
ముందు రోజు ఒక్క పొద్దు ఉండాలనా?
ఆకు.
ప్రసాదా ఆ వల్ల కొంచెం ఇచ్చే పిల్లలను బాగుపడు.
మళ్ళీ తీర్చాలి. అట్ట కాదమ్మా, ముందు రోజు ఒక్క పొద్దు ఉండాలనా? సొద్దలు నానబెట్టిన నుంచి ఒక్క పొద్దు ఉండాలా?
ఈరోజు రేపు
ఏందయ్యా
మళ్ళీ రేపు పొద్దున్నే పాలు పోసిందనక.
రామయ్య,
మా అమ్మ ఏం తింది మరి, ఎట్లా చేస్తుందా?
నేను మర్చిపోలేకుదా చలిపిండి సోదరులు తిన్ను నేను.
ఏం వాళ్ళు ఇప్పుడు నవ్వుతాను దంచి ఆకలి.
దేవుళ్ళని చూపించామని చిన్న. ఏ ఫ్రెండ్స్, మా నాగలకు పెట్టినటువంటి పదార్థాలు
తినండి అయ్యా.
జాంకాయలు ఉండే, అది తీసుకో, నేను తీసాను.
సద్దలు, సలిపిండి, నూగుపిండి,
జాంకాయలు.
జాంకాయ. అవి కోతులు తింటేనమ్మా ఉండి ఏమే. తీసుకో తల్లి, తీసుకో, వద్దులే మళ్ళీ తీసుకో తీసుకో తీసుకోలే,
ఏయ్
ఒకటి తెచ్చుకో, ఒకటి కోతలేదు.
నాకు ఒక్కకి చాలులే.
నువ్వు ఈడ దిచ్చా, నీ కొడుకు ఆడ కోటలో దిచ్చే, కోటలో వంశీ
కోట్లకి పోతాం ఒకరోజు.
ఇంకోటి దున్నుడంట ఆడ తోడు, వాళ్ళిద్దరు దిచ్చే
నాగులు ఫ్రెండ్స్ చూడండి అయ్యా,
కోట.
శిలల మీద నాగుబాంబు బొమ్మల ఆకారాలు. మా ఊర్లో అందరూ ఇక్కడే పెట్టుకునేది నాగలకు
నారేమైంది?
ప్రదక్షిణ.
బండి పోదాం. కూర్చుంటే తోడుకమ్మా
పచ్చిపిండా గెలికిందండి అమ్మా,
ఉంది పత్తి ఉంది.
పచ్చిదొద్దులే.
ఏమి
ఏమంటే లెదర్ పట్టుకోవచ్చు. పచ్చి తింటే చిత్తడికి గడా బేడ.
నువ్వు బాగా నాకు బాగా.
నేనే ఉండేది.
కుక్కలు కొట్టమా?
అటు సత్తమ్మా.
రే
ఏందయ్యా రామయ్య, నువ్వు అనింది?
అంత పొద్దుల్లో రాగులండి.
చేయాలమ్మా. ఒక ఆమె మన బుసకు కూడా జరగలే.
చేసినమ్మా, నేను ఇస్తాను పుస్తా.
బొస్క మాకు ఒక్కదాని లేదు. ఉందేలే.
ఏ ముందు రాగులు ఆడుతుందా?
ఉంది నువ్వు వస్తుంది కదా ఇచ్చినప్పుడు.
వస్తున్నాయి అవి.
ఈరోజు పిండి చల్లాలి.
మళ్ళీ వస్తాలే.
తీసుకో.
నువ్వు తిందాం.
రాయ్యా, పెడతారా? ఇంటికాడు వద్దు.
ఇంటికాడ పెట్టానా?
ఇంటికాడ ఎవరు ఎవరి చేతి పెట్టారా?
మమ్మల్ని
ఆ? ఏమో బయట ఉంటే ఆమె తీసుకోదు. ఆ.
నేను వస్తానులా.
పా.
రామా. కన్నయ్య ఇచ్చేస్తావా నాన్న?
నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్స్.
పెద్ద ఆకులు పెట్టు, ఈ ఆకులు పెట్టు. ఐదు
గంగమ్మ.
చేస్తా. ఎవరెవరు
నీళ్ళు మీద పడతాయి. కూర్చుంటా కూర్చుంటా.
వాడు పడతాడు, వద్దు లోపల.
ఓ, ప్రసాదా, ఇదో ఇంటికి ఎత్తుకొని పోయి
ఓ
పెట్టుకో.
వస్తాలే అమ్మా. ఏం మళ్ళీ దో ఏంది
చెప్పు, నేను పంచుకుంటా వస్తా. ఇంటికి ఎత్త పోయి మీ ఇంటికాడ పెట్టు.
సుమ్మా? సరే అదే
ఇప్పుడే రావు కదా
వస్తా నేను కూడా.
ఏంటి తీసుకోమా?
అయిపోయిందిలే, అయిపోయిందిలే, ఇంక అయిపోయి.
దానికి.